స్త్రీలలో ధన్యురాలవు.
మీ అందరి కోసం, మీ కుటుంబాల కోసం ముప్పై ఐదు కుటుంబాలని చెప్పారు. మీ అందరి కోసం ఈరోజు నేను ప్రత్యేకంగా ప్రార్థిస్తాను. మీరందరూ వెలసల్లాలని, ఇంకా అందరూ అందరూ సౌభాగ్యాలతో నిండిపోవాలని, ప్రభు మీ అందరికీ ఆరోగ్య ఐశ్వర్యాలు దయచేయాలని మీ అందరి కోసం ప్రార్థిస్తాను. ఈరోజు ఈ ఆలయాన్ని మీరు చాలా శ్రమతో, ఉత్సాహంతో దీన్ని నిర్మించిన ఆలయాన్ని ఈరోజు ఆశీర్వదిద్దాం. ఆశీర్వదించి ఆ తల్లికి దాన్ని అంకితం చేద్దాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం కొనియాడే పరిశుద్ధ ఆరోగ్యమాత నూతన దేవాలయ ప్రతిష్ట కార్యక్రమం మనలోని విశ్వాసాన్ని పెంపొంది సదా దేవునికి కృతజ్ఞులమై ఉండునట్లు చేయమని విశ్వాసముతో దేవుని ప్రార్థించుదాము. ప్రత్యేకంగా ఇప్పుడు అందరం కలిసి సకల పునీతుల విన్నప ప్రార్థనల కొరకు ప్రార్థించుదాం. ప్రభువా దయచూపండి.
ప్రభువా దయచూపండి.
క్రీస్తువా దయచూపండి.
క్రీస్తువా దయచూపండి.
ప్రభువా దయచూపండి.
ప్రభువా దయచూపండి.
సర్వేశ్వరుని మాత అయిన పరిశుద్ధ మరియమ్మ గారా మా కొరకు వేడుకొనండి. పునీత మిఖాయేలు గారా
మా కొరకు వేడుకొనండి.
పునీత దైవదూతలారా పునీత జోజప్ప గారా పునీత జ్వాన్నేసు గారా పునీత రాయప్ప చిన్నప్పలారా పునీత ఆంద్రయ గారా పునీత అరుళప్ప గారా పునీత మరియ మగ్దలేనమ్మ పునీత అంతియోకు ఇన్యాసి గారా పునీత లారెన్స్ గారా పునీత ఆగ్నేసమ్మ గారా పునీత గ్రెగరీ గారా పునీత అగుస్తీను గారా పునీత అనస్తాసియస్ గారా పునీత బజ్రేయస్ గారా పునీత మార్టీను గారా పునీత ఫ్రాన్సిస్ డొమినిక్కులారా పునీత ఫ్రాన్సిస్ సెవరివారా పునీత మరియ వియాన్ని గారా పునీత తెరేసమ్మ గారా పునీత పాదువాపురి అంతోని వారా
మా కొరకు వేడుకొనండి. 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 మా కొరకు వేడుకొనండి.
పునీత ఇండియన్ సెయింట్స్ ఏరయ్యా ఇక్కడ అందరి పేరు పెట్టారు, మన వాళ్ళు లేని కూడా ముందు ఉన్నారు పేరు లేక. పునీత అల్ఫోన్స్ అమ్మ గారా
మా కొరకు వేడుకొనండి.
పునీత కురియాకోసు గారా
మా కొరకు వేడుకొనండి.
పునీత మదర్ తెరేసా గారా
మా కొరకు వేడుకొనండి.
పునీత దేవసహాయం పిళ్ళై గారా
మా కొరకు వేడుకొనండి.
సర్వేశ్వరుని సకల పునీతులారా, సకల పాపముల నుండి
మా కొరకు వేడుకొనండి. మమ్ము రక్షించండి స్వామి.
సకల అపాయముల నుండి
మమ్ము రక్షించండి స్వామి.
నిత్య మరణము నుండి
మమ్ము రక్షించండి స్వామి.
రక్తమును చూచి
మమ్ము రక్షించండి స్వామి.
మీ మరణ పునరుత్థానములు చూచి
మమ్ము రక్షించండి స్వామి.
నీవు ప్రసాదించిన పవిత్రాత్మ సహాయమున
మమ్ము రక్షించండి స్వామి.
ఈ ఆలయ పరిశుద్ధ ఆరోగ్యమాత నామ గౌరవార్థము శుద్ధి చేసి ఆశీర్వదించి మా ప్రార్థన వినవదరించండి స్వామి.
మా ప్రార్థన వినవదరించండి స్వామి.
ఈ ఆలయమును పరిశుద్ధ ఆరోగ్యమాత నామ గౌరవార్థము శుద్ధి చేసి ఆశీర్వదించమని మా ప్రార్థన విన్నవదరించండి స్వామి.
మా ప్రార్థన వినవదరించండి స్వామి.
ఈ ఆలయమును పరిశుద్ధ ఆరోగ్యమాత నామ గౌరవార్థము శుద్ధి చేసి ఆశీర్వదించమని మా ప్రార్థన విన్నవదరించండి స్వామి.
మా ప్రార్థన వినవదరించండి స్వామి.
ప్రభువా దయచూపండి.
ప్రభువా దయచూపండి.
క్రీస్తువా దయచూపండి.
క్రీస్తువా దయచూపండి.
ప్రభువా దయచూపండి.
ప్రభువా దయచూపండి.
ప్రార్థించుదము. మా శరణమును బలమును నికరమును నిలయమైన సర్వేశ్వర, మీ తిరుసభ యొక్క భక్తిగల జపమును ఆలకించి మేము దృఢ విశ్వాసంతో మేము అడుగు అనుగ్రహములను మాకు దయచేయమని మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాము.
ఆమేన్.
దేవాలయ ద్వారమును ఆశీర్వదించుట. దయామయులగు ఓ సర్వేశ్వర, నీ ద్వారము ఈ ఆలయమును నిర్మించుకొను భాగ్యము మాకు లభించిన ఈ ఆలయపరచి నీ పుత్ర పవిత్రాత్మలతో సహా ఈ ఆలయమందు నిత్యము వసింపుడు. నీ వాక్యమును ఆలకించుటకు, నీ దివ్య సంస్కారము నెరవేర్చుటకు నీ వరములను మాకు దయచేయుడు. విశ్వాసముతో ఈ దేవాలయమును ప్రార్థించు వారందరూ నీ దివ్య సాన్నిధ్యమును అనుభవించి మీ రసగే శాంతి సమాధానములు నిత్యము సమృద్ధిగా అనుభవింతురుగాక. ఓ దేవా, పవిత్రాలయ ద్వారమును ఆశీర్వదించండి, పవిత్రపరచండి. ఈ ఆలయము మా జీవితంలోనికి నీ ఆత్మ ప్రవాహాన్ని ప్రసరింపజేసే ద్వారమగునుగాక. దీని ముందు నిలబడి ఉన్న మేము నీ మహాదర్శిని, నీ పరలోక మహాభాగ్యమును కనులారాగాంచి ఆనందించండి. మా నాథుడైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
ఆగండి, ఆగండి. ప్లా చెప్పరా ఇది ఏంటో.
ఇప్పుడు మన పీఠాధిపతులు ఘనత వహించిన జోసెఫ్ రాజారావు గారు శిలాఫలకాన్ని ఆవిష్కరిస్తూ ఉన్నారు.
మైకిల్ ఫాదర్ గారు మంచి మాటలు పెట్టారు ఇక్కడ. Built with the contributions of the people, మీరే కట్టుకున్నారని. అది ఏమంటారు, సంతోషదాయకము, ఆనందదాయకము. చప్పట్లు కొట్టండి అందరూ ఒకసారి.
దేవాలయం ఇప్పుడు బిషప్ గారు ఆశీర్వదించి తెరుస్తారు.
పవిత్రాత్మ గీతం, పవిత్రాత్మ గీతాన్ని ఆలపించండి. పవిత్రాత్మ గీతం, పవిత్రాత్మ గీతాన్ని ఆలపించండి.
క్రీస్తు యేసువా, ప్రభువైన సర్వేశ్వరా, సర్వేశ్వరుని ప్రియ గొర్రె పిల్ల.
ప్రార్థించుదము.